Good morning students. మనము ఈరోజు Indusrial melanism గురించి పరిశీలిద్దాం. So Darwin, Charles Darwin scientist, so natural scientist is. అదేవిధంగా బెర్నార్డ్ కటిల్వెల్ సైంటిస్టు, ఈయన peppered moth, Biston betularia, black colour moths and grey colour moths తీసుకోవడం జరిగింది. సో బర్మింగ్హామ్ అదేవిధంగా డార్సెట్ రెండు టౌను ఒక రూరల్ తీసుకోవడం జరిగింది. సో బర్మింగ్హామ్ లోపల చాలా గ్రే మాస్ వదలడం, డార్సెట్లో బ్లాక్ మాస్ వదలడం అనేది జరిగింది. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే బ్లాక్ మాస్ అనేవి Indusrial melanism తర్వాత బ్లాక్ కలర్లోకి పూర్తిగా చెట్ల బెరడు మారడం వల్ల పక్షులు వాటిని ఐడెంటిఫై చేయలేక వాటి సంఖ్య విపరీతంగా పేరుకుపోయింది బ్లాక్ మాస్. సో అదేవిధంగా గ్రే మాస్ ఏవైతున్నాయో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే పక్షులు ఐడెంటిఫై చేయాలని అంటే వివిధ కలర్స్ ఉంటే ఐడెంటిఫై చేయగలవు. సో అదేవిధంగా మనం ఇక్కడ పరిశీలించినట్టయితే ప్రస్తుతం ఒక చెట్టు బెరడు లోపల చాలా కీటకాలు అనేవి గుంపులు గుంపులుగా ఉండడం జరిగింది. సో వాటిని ఐడెంటిఫై చేయడం అనేది కష్టసాధ్యమే పక్షులు. ఎందుకంటే బ్లాక్ బాక్స్ మధ్యన బ్లాక్ insects అనేవి మనం ఇక్కడ గమనించవచ్చు. సో పరిశీలిద్దాం. ప్రస్తుతం సమ్మర్ సీజన్. ఈ సమ్మర్ సీజన్లో ఎండ వేడిమి తట్టుకోలేక చాలా జీవులు చెట్ల మధ్యలో తలదాచుకోవడం మనం గమనించవచ్చు. మాస్ ఏ విధంగా అయితే బెర్నార్డ్ కటిల్వెల్ శాస్త్రవేత్త వివరించిండో, ఇక్కడ కూడా చెట్టు యొక్క బెరడు అదేవిధంగా కీటకాల యొక్క కలర్ సేమ్ ఉండడం వల్ల పక్షులు ఈ జీవులను ఐడెంటిఫై చేయలేకపోవడం జరుగుతుంది. ఇక్కడ Indusrial melanismకు చక్కని ఉదాహరణగా కూడా ఈ కీటకాలను తీసుకోవచ్చు. సో ఏ విధంగా ఈ కీటకాలు మూవ్ అవుతూ ఉన్నాయి అనేవి గమనించవచ్చు. చూడండి. సో ఇక్కడ కూడా మనం పరిశీలించినట్టయితే Insects అనేవి ఇక్కడ ఉండడం జరిగింది. సో చెట్టు యొక్క బెరడు కలర్ అదేవిధంగా ఇన్సెక్ట్స్ కలర్ సేమ్ ఉండడం వల్ల birds are not identifying easily. So likewise Bernard Kettlewell scientist also taken best examples, that is peppered moth Biston betularia. He taken Dorset and Birmingham according to Bernard Kettlewell, but here we are observing here, so insects are in inactive stage during summer season, they are leading their life likewise. If favorable conditions are there, they are migrating from here to next. So thank you. Yours Zoology Gopal Reddy. Please subscribe and share. Thank you.